దాంట్లో ధర్మం అనేది ఒక ఎలిమెంట్ సార్ చాలా ఇందాక కూడా ఎవరు ఇంటర్వ్యూలో అడుగుతా ఉన్నారు మీరు మేడం మీరు అడుగుతా అంటే సినిమాల్లోనూ రెండే ఒకటే చాయిస్ ఉంటుంది ఐదు ఫిల్మ్స్ ఆర్ పాలిటిక్స్ అట్ ది స్టేజ్ అంటే ఐ సెడ్ ఐ ఆప్టెడ్ ఫర్ పాలిటిక్స్ ఐ ఆప్టెడ్ ఫర్ సో నాట్ సినిమా పాలిటిక్స్ సో అందుకే నా ప్రయారిటీ పాలిటిక్సే అడ్మినిస్ట్రేషన్ పెట్టి నాకంటూ కొంత టైం ఉన్నప్పుడు దాన్ని బట్టి కేటాయించడం జరిగింది అట్లా సాధించదు ఏ సినిమాకి చేయని విధంగా ఫస్ట్ టైం ప్రమోషన్స్లో దిగారు మీరు ఇది చాలా ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి సార్ నేను మామూలుగా అయితే చేయను అంటే నా వల్ల నిర్మాతలు నష్టపోయారు అది కూడా ఎలా నష్టపోయారు ఒకటి కరోనా రెండు నేచురల్ డిజాస్టర్ అది రెండు నేచురల్ డిజాస్టర్స్ ఇంకోటి మ్యాన్మేడ్ డిజాస్టర్ అడ్మినిస్ట్రేషన్ డిజార్డర్ ఇక్కడ పొలిటికల్ ఇది ఇక్కడ సో మూడిటికి నిర్మాతలు బలైపోయారు సో దానికి నేను ఒక నైతిక బాధ్యత వహించి లేట్ అయిపోయిన సినిమాని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది అంతేగాని ఎందుకంటే నాకు నాకు రెమ్యునేషన్ కూడా దీనికేది అయితే నాకు తెలియదు కానీ సో అలాంటి పరిస్థితుల్లో రిలీజ్ చేశాను ఎందుకంటే ముందు సినిమా ఆడాలి సినిమా రిలీజ్ అవ్వాలి నిర్మాత బయటపడాలి అన్న సదుద్దేశం అది కూడా ఏంటంటే నేను పాలిటిక్స్లో ఉండటం గత ప్రభుత్వం చేసిన మ్యాన్మేడ్ డిజాస్టర్స్ వీటన్నిటి వల్ల నలిగిపోయిన దానికి బలైపోయి నా నేను పొలిటిక్స్లో ఉన్నాను కాబట్టి బలైపోయారు కదా ఇబ్బందులు పడ్డారు నిర్మాతలు అందుకని వాళ్ళందరి తరపున నేను ఈ కనీసం ఈ ప్రమోషన్ చేయడం అనేది చాలా ఎసెన్షియల్ డ్యూటీ అనిపించింది నాకు అంతమించి మామూలుగా అంత అవసరం ఉండేది కాదేమో